గూండాలు విజయవాడలో స్వే స్వైర వ్యవహారం చేస్తూ ఉంటే వారిని అరికట్టడానికి ఇదే దాంతో పాటుగా ఈ దేశంలో అరాక అరాచక శక్తులను అరికట్టడం కోసం ఆయన జనసేవా దళను స్థాపించినటువంటి మహానాయకుడు చండ్ర రాజేశ్వరరావు గారు. ఆ చంద్ర డి ఆ జనసేవా దళ్ మరి స్థాపించి వారి నాయకత్వంలో శాఖలు ఏర్పాటు చేసి వాళ్ళకు సరైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి దేశవ్యాప్తంగా సిపిఐకి ఒక మిలిటరీగా, ఒక దళంగా జనసేవ దళ ప్రజలు ఈనాడు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద, సమస్యలే కాదు ప్రకృతి వైప వైపరీత్యాలు, ఇతర ఎలాంటి ప్రజలకు హాని కలిగించే అటువంటి విపత్తులు జరిగినా వాటిని ఎదుర్కోవడానికి, ఈ సమాజాన్ని ప్రజలను కాపాడడానికి ఈ యొక్క జనసా సేవాదళను ఉపయోగపడుతుందని భావించి ఆనాడు ఈ జనసేవా దళాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా గర్వం. అలాంటి మహానాయకుడు నా ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇరవై ఒక్క సంవత్సరాలు సుదీర్ఘంగా ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శిగా సేవలు అందించారు. అదే కాదు, ఆయనకు సోవియట్ యూనియన్ నుండి లాండ్ మరి లెనిన్ అవార్డును కూడా వారు తీసుకోవడం అనేది జరిగింది. వారు ఎలాంటి మచ్చలేని మహానాయకుడు. వారు చనిపోయినాడు కూడా నిజంగా సుదీర్ఘంగా నాకు ఈ దేశంలో ప్రజల మధ్యలో ఇంతకాలం పోరాడిన అవకాశం కలిగింది. నేను నేను తీసుకుపోవడానికి ఏమీ లేదు. నాకున్నటువంటి వస్త్రాలు మరి దానం చేయండి, నేను చదివినటువంటి బుక్కులను దానం చేయండి, నా బెత్తాన్ని దానం చేయండి అని ఆయన వాంగ్మూలం, మరణ వాంగ్మూలం రాసి నాకు ఏమి ఆశలు లేవు. భారత కమ్యూనిస్ట్ పార్టీ పూర్వ ప్రధాన కార్యదర్శి అమరజీవి కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా వారికి రంగారెడ్డి జిల్లా పరిధిలోని అబ్దుల్లాపూర్ మెట్టు రావి నారాయణ రెడ్డి కాలనీ పేదల సముదాయంలో వారి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. వారి ఆశయాన్ని వారిని కొనసాగించే కొనసాగిస్తూనే భవిష్యత్తు తరాలకు నిజంగా రాజేశ్వరరావు గారు లాంటి వాళ్ళు ఆనాడు ఈ దేశ స్వాతంత్ర్యం కోసం, అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాటానికి, అనేక ఈ దేశంలో జరిగే రైతు ఉద్యమాలకు, భూ పోరాటానికి నాంది పలికినటువంటి మహానాయకుడు కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు గారు. వారు విజయవాడ దగ్గర చర్లపల్లిలో వారు భూ పోరాటం నిర్వహించి జామీందారుల దగ్గర, భూస్వాముల దగ్గర వందలాది ఎకరాలను